Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవతకు ఆరణి శ్రీనివాసులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. సోమవారం ఉదయం Tirupati తాతయ్యగుంట గంగమ్మకు ఆరణి శ్రీనివాసులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. తాతయ్యగుంట గంగమ్మ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, ఎన్నికలు ప్రశాంతంగా సాగాలని అమ్మవారిని ప్రార్థించినట్లు ఆరణి శ్రీనివాసులు తెలియజేశారు. తాతయ్యగుంట గంగమ్మ దేవాలయం ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఎన్నికల సరళిని పరిశీలించేందుకు కూటమి జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు బయలుదేరి వెళ్లారు.
Tirupati ప్రజలందరూ చల్లంగా చూడాలని గంగమ్మ తల్లికి పూజలు చేసి ఈరోజు జరిగే ఎన్నికలు ప్రశాంతంగా గంగమ్మ తల్లి జరిపించాలని, అలాగే ఏడుకొండల వెంకటేశ్వర స్వామి Tirupati ప్రజలకు ఎల్లవేళలా కాపాడుకోవాలని, అండగా తోడుగా ఉండాలని అందరూ కూడా వెంకటేశ్వర స్వామి కృపకు Tirupati ప్రజలందరూ కూడా భక్తులుగా కావాలని కోరుకుంటూ ఈరోజు గంగమ్మడికి మొట్టమొదటిగా పూజలు చేసి, అదేవిధంగా జీవకోనకు వెళ్ళి అక్కడి నుంచి కూడా ఎన్నికల పర్యవేక్షణ జరగాలనేసి కూడా గంగమ్మ తల్లిని, వెంకటేశ్వర స్వామిని, వినాయక స్వామిని వేడుకోవడం జరిగిందనేసి కూడా తెలియజేస్తున్నాం.